హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? తమ్నేల్ చూసే ఉంటారు కదండి. ఏంటి రోటి పచ్చడి, రోటి పచ్చడిని ఎలా నూరాలి, ఏంటిది కూడా మాకు తెలియదా అని కొంతమంది అనుకోవచ్చండి. సో ఆ కొంతమంది కాకుండా మిగిలిన కొంతమంది ఉంటారు కదా, సో అలా తెలియని వాళ్ళ కోసం నేను ఇది చేస్తున్నానండి. రోటి పచ్చడిని మామూలుగా ఏ విధంగా మనము ఇంటి దగ్గర దంచాలి అనేది, అంటే ఇది యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్కి ఏంటంటే తెలియదండి. నిజంగా చెప్పాలంటే ఎలా నూరాలి, అసలు దానికి కూడా కొన్ని Tips ఉంటాయా, లేదంటే దానికి కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయా, సో ఎలాగా ఏంటి అని. ఇది చిన్నప్పుడు నాకు మా అమ్మమ్మ, మా అమ్మ వీళ్ళందరూ చేస్తుంటే నాతో కూడా చేయించి నేర్పించారండి. సో ఈ విధంగా అమ్మ దీన్ని రోలు అంటారు, దీన్ని రోకలి అంటారు, దీన్ని రోకలి బండ అంటారు. సో ఇవన్నీ మాకు చెప్పారు కాబట్టి అవన్నీ నాకు తెలిసాయి. సో రేపు నేను నా పిల్లలకి చెప్పుకుంటాను. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియో అనేది తీస్తున్నానండి. సరే, ఎలాగో రోటి పచ్చడి చేస్తున్నాం కదా, సో ఇందుకోసం వచ్చేసి ఇక్కడ నేను టొమాటో వచ్చేసి ఒక 3 తీసుకున్నాను. అంటే మనం అన్ని కూరగాయ ముక్కలు అంటే ఏంటి, ఇక్కడ బెండకాయ, దొండకాయ, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటిని వేసుకున్నానండి. మీరు కావాలంటే వంకాయ కూడా వేసుకోవచ్చు. వంకాయ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ప్రతిదీ కూడా మనకు అవైలబుల్గా ఉన్న కూరగాయలతో ఈ విధంగా రోటి పచ్చడి ప్రతి దానికి కామన్గా ఉండే ఏంటంటే, అంటే ప్రతి పచ్చళ్ళు కూడా కామన్గా ఉండేవి పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ. సో ఇవి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్. అయితే ఇందులోకి మీరు బెండకాయ వేసుకుంటారా, దొండకాయ వేసుకుంటారా, సొరకాయ వేసుకుంటారా, సో అది మీ ఇండివిజువల్ అండి. ఏవైనా దోసకాయ కానీ ఏదైనా కూడా ఇలా చేసుకోవచ్చు. అయితే కొన్ని పచ్చళ్ళలో టొమాటో అనేది వేసుకోరు. సో దాన్ని బట్టి మనం ఇక్కడ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేశాను, ఒక్క పచ్చిమిర్చి తప్ప. అందులో కొంచెం నూనె అనేది వేసుకోవాలి. ఎందుకంటే వీటిని నేను మగ్గ పెట్టుకుంటున్నానంటే, అంటే మగ్గించడం అంటే ఏంటంటే కొంచెము ఆయిల్ అనేది వేయడం వల్ల ఏంటంటే అవన్నీ కూడా కొంచెం ఉడికినట్టుగా అవుతాయండి. సో ఆయిల్లోనే వేపుకున్నట్టుగా దీని మీనింగ్. సో పచ్చిమిర్చి అనేది అడుగున ఉండేలాగా పచ్చడికి కంపల్సరీ చూడండి, పచ్చిమిర్చిని ఎప్పుడు అడుగున ఉండేలాగా మనం కలుపుకునేటప్పుడు ట్రై చేయాలి, అంటే ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా మగ్గిపోయాయంటే ఇవి మొత్తంగా కొంచెం సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని పక్క తీసుకొని చల్లార్చుకోండి. మెయిన్గా ఏంటంటే ఈ టొమాటోకి పైన తొక్కలు ఉంటాయి కదండి, ఎప్పుడైనా ఏ పచ్చడి నూరుతున్నా టొమాటోకి పైన ఉన్న ఈ తొక్కల్ని, ఈ పీల్ని తీసేస్తే ఏంటంటే తినేటప్పుడు మనకి తినేటప్పుడు కొంచెం అడ్డం పడుతుంటాయి కదా నోట్లో, సో తొక్కలు తొక్కలుగా ఉండడం ఇలా బాగోదు కదా. సో అందుకని తీసి పక్కకు పెట్టేసుకోవాలి ఫస్ట్గా. ఆ తర్వాత ఇలా రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మీకు ఎన్ని పచ్చిమిర్చి అయితే పడతాయో అంటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకొని నూరుకోవాలి.
ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి నాకు ఎందుకో కొంచెం తేడా కొట్టిందండి. అంటే ఒక పచ్చిమిర్చి అయినా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా మీరు ఇదొకటి నూరేటప్పుడు కంపల్సరీ 1 లేదా 2 పచ్చిమిర్చి పక్కకు పెట్టేసేయండి. ఎందుకంటే మనం కరెక్ట్గా ఇంత కారం ఉంటుందా కారం ఉండదా అవి మనం తొందరగా గెస్ చేయలేం కదా, అందుకని ఒకటి తీసి పక్కకు పెట్టుకుంటే మంచిది. సో ఓకే, ఇక్కడ నేను పచ్చిమిర్చి వచ్చేసి ఒక 6-7 తీసుకున్నానండి. ఒక 3 పక్కకు పెట్టేశాను 10లో. సో ఒక 6 అనేది ఇప్పుడు వేశాను. సో ముందు పచ్చిమిర్చి అనేది ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి రోట్లో వేసినప్పుడు. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా వేసి ఒకేసారి దంచడం అంటే పైకి ఎత్తి దంచడం అయితే చేయకూడదండి. చిన్నగా రోల్కి చుట్టూరు ఇలా రౌండ్గా తిప్పినట్టుగా అనుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా అయిపోయింది కదా పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మాత్రం పక్కకు పెట్టేసేయండి. ఉల్లిపాయల్ని అసలు ఇప్పుడు టచ్ చేయకూడదు. ఆ తర్వాత మీరు ఏవైతే మిగిలినవి ఉడికించుకున్నారో మగ్గబెట్టుకున్నారో వాటిని మాత్రమే మీరు, అంటే పచ్చిమిర్చి బాగా మెదిగింది, ఇంకా అవేమి మనకు పలుకులు పలుకులుగా ఎక్కువ లేదు, బాగుంది అన్నప్పుడు ఈ మిగిలిన కూరగాయ ముక్కల్ని కూడా వేసుకొని మనం నూరుకోవాలి. చూడండి, ఇవి గట్టిగా మీరు రోకల్ బండిని పైకి ఎత్తి దంచడం వల్ల ఏంటంటే మీకు మీద పడుతుంది, అంటే కంట్లో పడ్డము పచ్చడి అనేది అలా జరుగుతుంది. అలా జరగకూడదంటే మనము రోకల్ బండని పైకి ఎత్తకుండా చిన్నగా దంచాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఇది చింతపండు పేస్ట్ అండి, అది చింతపండు పేస్ట్ ఆల్రెడీ గుజ్జుగా పెట్టి పెట్టాను. సో దీన్ని ఒక హాఫ్ టీ స్పూన్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఏ పచ్చడి అయినా కూడా కొంచెం పులుపు ఉంటేనే ఆ పచ్చడికి రుచి అనేది పెరుగుతుంది. అలాగే పచ్చడికి సరిపడినంత కారం, అదే ఉప్పు అనేది వేసుకున్నాను. కారం అంటే ఎలాగో పచ్చిమిర్చి కదా, సో మనం ఇంకా వేరే కారాలు అనేవి ఏమీ వాడము. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నూరేది కూడా చూడండి, మీరు ఎక్కువ రోకలి బండిని పైకెత్తకుండా చిన్న చిన్నగా అక్కడక్కడే ఉంచుతూ దంచాలి ఫస్ట్. సో అది లైట్గా అలా అయిన తర్వాత మీరు రౌండ్గా అంటే లోపలే రౌండ్ రౌండ్గా ఈ విధంగా తిప్పినట్టుగా అంటే ఏంటంటే బాగా చక్కగా మొత్తం కూడా మెత్తగా అవుతుందండి. సో ఇలా కొన్ని చిన్న చిన్నవి అంటే మీరు సైడ్ చుట్టూరు గోడల నుంచి దంచినట్టుగా అంటేనే అది త్వరగా మెదిగిపోతుంది. మీరు చెప్తే నమ్మరు, ఇది దంచడం అనేది నాకైతే అసలు రాదండి. మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు దంచుతుంటే నేను కూడా ట్రై చేద్దామని చిన్నప్పుడు ఎన్నిసార్లు ట్రై చేసినా ప్రతిసారి నా కంట్లోనే పడిద్ది. అది ఏంటో కానీ ఒకసారి పచ్చడి దంచుదామని నేను పొరపాటుగా రోకలి బండ పట్టుకున్నా కంపల్సరీ నేను కంట్లో అయితే వేసుకుంటానండి. సో దానికప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇదే చెప్పేవాళ్ళు, అమ్మ ఎప్పుడూ కూడా నువ్వు రోకలి బండ పైకి ఎత్తి పెట్టకూడదు, సో అక్కడక్కడే పచ్చడి లోపలే మన రోకలి బండ అనేది ఉండి అది రుబ్బుతూ ఉన్నట్టుగానే దంచుతున్నట్టుగానే ఉంచాలి.
ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అంటే పచ్చడికి రోకలి బండకి మధ్యలో గ్యాప్ వస్తే మాత్రం కంపల్సరీ ఆ ఎయిర్ అనేది ఫిల్ అయిపోయి దానివల్ల మనకి పైకి వచ్చి కంట్లో పడ్డంగానే అలా ఎగురుతుంది. సో ఎగిరి బయటపడుతుంది. సో అలా పడకూడదంటే ఈ విధంగా పచ్చడి లోపలే ఉంచి పైకి ఇంకా తీయకూడదు ఎక్కువగా. సో ఈ విధంగా వేసుకొని దంచుకోవాలి. అండ్ నాకు ఇందాక కొంచెం సాల్ట్ సరిపోలేదు, కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి అనేది లాస్ట్లో వేసుకోవాలి. అంటే చూడండి, వెల్లుల్లిని కూడా ఒక్కొక్కటి వేసి అవి కూడా నేను రెబ్బలతో అలాగే ఉంచానండి, నేనేం పొట్టు తీయలేదు. ఇవి పచ్చడి అనేది పొట్టు తీయకుండా చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మెదిగాయి కదా. సో లాస్ట్లో మనము పక్కకు పెట్టుంచాం కదండి ఉల్లిపాయ ముక్కలు. సో ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని నిదానంగా, అంటే అవి మెత్తగా అవ్వకూడదండి. సో ఎందుకు లాస్ట్లో వేసామంటే ఇవి పంటి కింద తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కల్ని లాస్ట్లోనే వేసి ఈ విధంగా దంచుతారు. సో ఈ విధంగా మనము చిన్న చిన్నగా, అంటే అవి పలుకులు మెదగకూడదు, అలానే మెదగాలి కొంచెం. సో మీడియంగా మనము కచ్చా పచ్చాగా దంచుకోవాలి. సో ఈ విధంగా దంచుకుంటూ నూరుకుంటూ చేసిన తర్వాత ఇంకా మనం చక్కగా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే. మన బిర్యానీలు కానీ అవి ఇవి ఏమీ పనికిరావండి చెప్పాలంటే, అంత బాగుంటుంది. ఈ పచ్చడి వచ్చేసి మనకి చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి అసలు what not అండి అంటారు కదా, సో అలాగా. సో అన్నిట్లోకి చాలా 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 బాగుంటుంది. అయితే పచ్చళ్ళలో ఒక్క పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, అంటే కొంచెం కారం బాగా కారం కారంగా చేసుకుంటే దాని టేస్టే వేరు. కళ్ళల్లోంచి ముక్కులోంచి నీళ్లు కారుతున్నా కూడా ఆహా ఓహో అనుకుంటూ తింటారు, అంత బాగుంటుంది పచ్చడి అన్నం అనేది. సో ఈ పచ్చడికి మించింది ఏమీ లేదండి. సో ఈ విధంగా నూరి పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమండి, నూరడం వరకు చెప్పారు. సో కడగడం కూడా, అంటే దీంట్లో ఇది కూడా ఒక కలేనండి. సో ఏ విధంగా కడగాలనేది కూడా ఉంటుంది. సో మొదట వాటర్ అనేది కొంచెం వేసుకొని పై పైన మనం ఇలా చేత్తో అనేసేయాలి. సో అన్నప్పుడు ఏంటంటే దాని చుట్టూరు ఉన్న అంటుకున్నటువంటి కొంచెం ఆ పచ్చడిగానంతా కొంచెం క్లీన్ అవుతుంది. అయితే రోకలి బండ తీసుకొని ఇలా రౌండ్గా అంటే చక్కగా రుబ్బినట్టుగా, అంటే మనం ఎలాగైతే మెదిపామో ఇందాక పచ్చడిని, సో అలాగే ఆ రొటేషన్ మోడ్లోనే అంటే ఏంటంటే మొత్తం కూడా మనకి పచ్చడి అనేది కానీ దానికి అంటుకున్నవన్నీ కూడా వచ్చేస్తాయి. అయ్యో రోకలి కడిగాము, రోలు కడిగేసాము, ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎలాగా, మాకేం పక్కన ఏమి ట్యాపులు లేవు, ఇదంతా మళ్ళీ ఇల్లంతా అవుతుంది.
ఇలాగా ఏమి కాకూడదు, చుక్క నీళ్ళు కూడా బయటపడకూడదు అంటే ఇలా పక్కనే మగ్గు పెట్టుకొని మనం ఇలా నేను ఎలా అయితే తోడుతున్నానో అలా తోడాలి. బాగా ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు ఇలాగా నీళ్ళన్నీ లాస్ట్లో అయిపోతాయి కదా, అప్పుడు వచ్చేసి మనం బ్రొటన్ వేలు వైపుకి తిప్పుకొని తోడేసేయాలి. సో ఒక్క చుక్క కూడా ఉండవండి. సరే, మీకు ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే ఏంటంటే నేను చూపించినట్టుగా బ్రష్తో వచ్చేసి బ్రష్తో ఒక్కసారి అలా అలా పై పైన అనేస్తే చాలు. చూడండి ఎంత కొత్తగా వచ్చేసిందో. సో చాలా బాగుంటుంది. రోటి పచ్చడితో తింటే చాలండి, ఇంకా మీకు ఏమీ అవసరం లేదు, ఏమీ గుర్తుకు రావు. సో అది అంటారు కదా, ఎలాగా ఆహా పంచభక్ష పరమాన్నాలు కూడా దీని ముందుకు సాటే రావు, అంత బాగుంటుంది. సో మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thanks for watching.